प्राइम टाइम न्यूज के स्वागत है గత కొంతకాలంగా జమ్మికొండలో జరుగుతున్న వరుస దొంగతనాల కేసులో నేరస్తుడిని జమ్మికుంట పట్టణ సీఏ రామకృష్ణ గౌడ్ నేతృత్వంలో ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది చాకచక్యంగా అరెస్ట్ చేసిన సందర్భంగా బుధవారం జమ్మికుంట పట్టణ పోలీస్ స్టేషన్ లో హుజూరాబాద్ ఏసీపీ మాధవి విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు పాత నేరస్తుడైన హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన యాభై ఎనిమిది సంవత్సరాల సోమసారయ్య అనే వ్యక్తి రెండు వేల పది సంవత్సరంలో తన భార్యను హతమార్చిన నేరంలో పదిహేను సంవత్సరాల జైలు శిక్ష అనుభవించిన సమయంలో కొంతమంది దొంగలతో పరిచయం పెంచుకుని దొంగతనం సులభంగా చేసే విధానాన్ని తెలుసుకుని సత్ప్రవర్తనపై జైలు నుండి విడుదలైన అనంతరం పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదున ధర్మారంలో ఒక ఇంటి తలుపు తాళం పగలగొట్టి పావుతులం బంగారం ఇరవై వేల రూపాయల నగదును దొంగిలించాడని పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి జమ్మికుంట పట్టణంలోని కళ్యాణ్ జ్యువెలర్స్ లో షట్టర్ తాళం పగలగొట్టి రెండు కిలోల వెండి ఆభరణాలు రెండు తులాల బంగారు ఆభరణాలు దొంగతనం చేశాడని పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు జమ్మికుంటలోని కొండూరు కాంప్లెక్స్ లో కిరాణా దుకాణం షటర్ తాళం పగలగొట్టి ఇరవై వేల రూపాయల నగదును దొంగతనం చేశాడని ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదున అర్ధరాత్రి రాచపల్లిలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో తాళం పగలగొట్టి ఒక ల్యాప్టాప్ దొంగతనం చేశాడని ఇరవై తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రాత్రి సుమారు రెండు గంటల సమయంలో జమ్మికుంటలోని డిస్కౌంట్ స్టోర్ మొబైల్ షాప్ లో దొంగతనానికి ప్రయత్నించి అక్కడ వీలు కాకపోవడంతో గాంధీ చౌరస్తా వద్ద ఉన్న ఎస్ఎల్ఎస్ జ్యువెలరీ షాప్ లో షటర్ తాళం పగలగొట్టి ఐదు గ్రాముల బంగారు ముక్కు దొంగతనం చేసి పారిపోయాడని వరుస దొంగతనాలు చేసిన ఈ దొంగను జమ్మికుంట పోలీసులు చాకచక్యంగా అదుపులోకి తీసుకున్నారన్నారు విలేకరుల సమావేశంలో దొంగిలించిన సొత్తును ఏసీపీ మాధవి మీడియా ముందు ప్రదర్శించారు అనంతరం చాకచక్యంగా దొంగను పట్టుకున్న పోలీసులను ఏసీపీ మాధవి అభినందించి నగదు రివార్డును అందించారు పాత కేసుల్లో అతను రెండు వేల పది నూట పది బై రెండు వేల పదిలో భార్య పరిధిలో మా దగ్గర ఐదో నెలలో ఒక కేసు కళ్యాణి జ్యువెలర్స్ అనే దాంట్లో కేసు అయింది అది తాళం వేసిన షటర్ని లిఫ్ట్ చేసి గడ్డపారతోటి అందులో ఉన్న బంగారు మరియు వెండి వస్తువులను దొంగలించడం జరిగింది ఆ తర్వాత ధర్మారం జమ్మికుంటలో కూడా ఒక కేసు అయింది ఆ తర్వాత కొండూరు కాంప్లెక్స్ జమ్మికుంటలో మూడో నేరం చేశాడు ఇతను కొండూరు కాంప్లెక్స్ కిరాణా దుకాణం షటర్ తాళం విరగొట్టి దాంట్లో ప్రవేశించి ఇరవై వేల రూపాయలు నెట్ క్యాక్ దొంగతనం చేశాడు తర్వాత ఎస్ఎల్ఎస్ జ్యువె జ్యువెలర్స్ అండ్ వర్క్స్ ఈ ఇక్కడే మీ దగ్గర కొండూరు కంప్లెక్స్ దీంట్లో కూడా సిల్వర్ను డబ్బులు పోయినాయి అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఈ నాలుగు కేసెస్ కూడా మనం ఆ సమయం ప్రకారం అన్ని కేసులు కూడా రిజిస్టర్ చేసి దాని మీద మాకు కొన్ని క్లూస్ ఉండే ఆ క్లూస్ ఆధారంగా మా ఎస్ఐస్ అయిన మా ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్ఐస్ సతీష్ అండ్ నాగరాజ్ గారు మరియు మా సిబ్బంది సహకారంతో ఒక్క చిన్న క్లూని పట్టుకొని మేము వాళ్ళ వెంట వెళ్ళడం జరిగింది దానితోటి ఇద్దరు డిటెక్ట్ అయినాడు తీరా చూసి ఇతన్ని సస్పెక్ట్గా చేసి మేము అతన్ని పట్టుకొని వచ్చి ఇంట్రాగేట్ చేసి అతన్ని దగ్గర మేము వెరిఫై చేస్తే అతని పేరు మనందరికీ సుపరిచితులే జమ్మికుంట నివాసులందరికీ కూడా జమ్మకుండ పోలీస్ స్టేషన్లోనే లాస్ట్ రెండు వేల పదిలో ఇతను భార్యను చంపి సాక్ష్యాలు లేకుండా చేసిన దాని మీద నూట పదివై రెండు వేల పది మీద కేసులో జమ్కుండ పోలీస్ స్టేషన్లో ఇతనికి జీవిత ఖైదు పడింది ఇతని పేరు సోమ శారయ్య సారయ్య ఇతను ఇదే ఇక్కడే మనకి మోతుకులగూడెం సంబంధించిన అతను జైలు నుంచి వచ్చిన తర్వాత ఇతను ఎక్కడ ఉండకుండా ఊర్లో ఒక ఆటో కొనుక్కొని ఆ జైల్లో సంపాదించిన ఆస్తితోటి ఆ సంపాదనతోటి ఆటో కొనుక్కొని ఆటోనే లాగా ఏం సంపాదించుకున్నా దాంట్లోనే ఉంటాడు దాంట్లోనే తిరుగుతాడు ఎక్కడికి పోతే అక్కడ పోయిన తర్వాత మళ్ళీ దొంగతనాలు చేయడం స్టార్ట్ చేసింది జైలు ఎట్లా అంటే దొంగ జైల్లో ఉన్న సంవత్సరాల కాలంలో ఆయన పది పన్నెండు పదమూడు సంవత్సరాలు జీవిత ఖైదులో ఆయన ఏం చేశారంటే పక్కన ఫ్రెండ్స్ సర్కిల్లో మాట్లాడుకుంటూ అక్కడ దొంగల నుంచి దొంగతనం చేస్తే ఈజీగా సంపాదించుకోవచ్చు కష్టపడక్కర్లేదు అనే విషయంలో అతను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత దొంగతనాలు అలవాటు పడి ఇప్పుడు లాస్ట్ ఫైవ్ కేసెస్లో ఇతరు చేశాను మొత్తం ఇతరు నుంచి ఈరోజు మా పోలీసు సిబ్బంది మా సిఏ గారు ఆధ్వర్యంలో పట్టుకున్న వీళ్ళని ఒక కిలో ఒకటి పాయింట్ ఫైవ్ థర్టీ ఫైవ్ కిలోగ్రామ్స్ వెండి వస్తువులు ఐదు గ్రాలు బంగారం ముప్పు కుడుకలు మరియు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నగదును ఇతని దగ్గర నుంచి రికవర్ చేసుకున్నాం అలాగే అతను ఈ దొంగతనాలు చేయడానికి వాడినటువంటి ఆటోను మరియు ఒక గడ్డపార వాడతాడు ప్రతి చోట కూడా షిఫ్ట్ చేయడానికి లిఫ్ట్ చేయడానికి మనకి అతను షటర్ లిఫ్ట్ చేయడానికి గడ్డపార వాడతారు దానిని కూడా సీజ్ చేయడం జరిగింది ఓపెన్ చేస్తాం ప్రీవియస్లీ చేసేది ఉంది ఇప్పుడు కూడా రీఓపెన్ చేసి దాని మీద కొత్త షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఇతన్ని జైలు నుంచి సత్ప్రవర్తనతో వదిలిపెట్టినారగా చెప్తున్నారు కానీ పూర్తిగా మాకు సంబంధించిన ఆధారాలు లేవు తీసుకొని దాని మీద కూడా మేము మళ్ళీ గవర్నమెంట్కి అప్లికేషన్ పెడతాం అది క్యాన్సిల్ చేయవలసింది జీవిత ఖైదీ ఫెన్స్లో అయినటువంటిది కొంత కాలేదండి ఒక మనకి కేవలం ఒక రెండు కిలోల దాకా ఎండి ఉంటుందని చెప్పారు ఆ రెండు కిలోలు దాంట్లో ఒకటి పాయింట్ ఐదు ముప్పై ఐదు కిలోగ్రాములు మాత్రమే దొరికింది రిమైనింగ్ ఆయన సొంత అవసరాలకు అమ్ముకున్నారు నాలుగు వందల యాభై గ్రాములు అమ్ముకున్నారు ఐదు గ్రాములు బంగారం ముక్కు పుడకలు అయితే దొరికినాయి ఇంకా ఏదైతే రెండు కిలోలు కళ్యాణ్ లో బంగారం ఉందన్నారు అది కూడా ఆయన తెలియని గుర్తు తెలియని వాళ్ళు అమ్ముకొని జలసాలకు ఖర్చు పెట్టుకున్నారు టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి